సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
గురువు ఎక్కడుంటే తాము అక్కడే అంటున్నారు ఆ విద్యార్థులు. గురువు లేని బడి మాకొద్దు అని తేల్చి చెప్పేశారు. సాధారణంగా మనకి మంచిగా పాఠాలు చెప్పిన ఉపాధ్యాయులు బదిలీపై వేరే చోటుకు వెళ్తుంటే వారిపై ప్రేమ అభిమానంతో బాధ కూడా పడతాం, మరంటే కన్నీళ్లు పెట్టుకుంటాం. కానీ ఇక్కడ విద్యార్థులు మాత్రం ఓ అడుగు ముందుకేశారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా పదుల సంఖ్యలో విద్యార్థులు గురువు కోసం ఓ త్యాగమే చేశారు. ఇంతకీ విద్యార్థులు చేసిన త్యాగం ఏంటి? Watch this. గురువు త్రిమూర్తి స్వరూపుడు. అందుకే గురువుకు మించిన దైవం లేదు అంటారు. గురు విష్ణు, గురు బ్రహ్మ, గురు మహేశ్వర అని సంబోధిస్తాం. బ్రహ్మల జ్ఞానాన్ని మనలో పుట్టించి, విష్ణువులా రక్షించి, శివుడిలా అజ్ఞానాన్ని తుంచి, మంచి చెడులను విశదీకరించి, మానవతా విలువలు, సద్గుణ సంపన్నతలు ఎలా పొందాలో నేర్పుతాడు. అందుకు తల్లిదండ్రుల తర్వాత గురువుకి ప్రత్యేక స్థానాన్ని కల్పిస్తాం. అలాంటి గురువు మనకు దూరంగా వెళ్తుంటే ఉపాధ్యాయుడిపై ప్రేమతో ఆ విద్యార్థులు చేసిన పనికి ఆ జిల్లా వైపు అందరూ చూసేలా చేసింది. రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీలో భాగంగా ఓ ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయుడు వేరే పాఠశాలకు బదిలీపై వెళ్లారు. దీంతో ఆ పాఠశాల విద్యార్థులు గురువును విడిచి ఉండలేకపోయారు. ఒక్కసారిగా పదుల సంఖ్యలో విద్యార్థులు తమ గురువు ఎక్కడుంటే మేం కూడా అక్కడే ఉంటామని చెప్పి ఆయన బదిలీ అయిన పాఠశాలలో చేరారు. అరుదైన ఘటన మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలో చోటు చేసుకుంది. జన్నారం మండలం పొనకల్ ప్రాథమిక పాఠశాలలో ఎస్జీటీ ఉపాధ్యాయుడిగా జాజల శ్రీనివాస్ రెండు వేల పన్నెండు జులై పదమూడున చేరారు. అప్పుడు ఆ పాఠశాలలో ఐదు తరగతులు ఉండగా అందులో ఇద్దరు ఉపాధ్యాయులు, ముప్పై రెండు మంది విద్యార్థులుండేవారు. ఆ స్కూల్లోని పిల్లలతో ఆ టీచర్ ఆప్యాయంగా మాట్లాడుతూ ఆటపాటలతో పాఠాలు బోధించేవారు. ప్రతి ఒక్కరిపైన ప్రత్యేక శ్రద్ధ చూపడంతో ముప్పై రెండు మందిగా ఉన్న విద్యార్థుల సంఖ్య రెండు వందల యాభైకి చేరింది. ఇక ఇప్పటిదాకా అంతా బాగుంది. సీన్ కట్ చేస్తే ప్రభుత్వ ఉపాధ్యాయ బదిలీలో భాగంగా ఆయన ఈ నెల ఒకటిన అదే మండలంలోని మూడు కిలోమీటర్ల దూరంలోని అక్కపెల్లిగూడ పాఠశాలకు బదిలీపై వెళ్లారు. ముందు పాఠశాలలోని విద్యార్థులు ఈ పరిణామాన్ని తట్టుకోలేక ఏడ్చారు. తమ మాస్టర్ ఎక్కడుంటే అక్కడే చేరతామని పిల్లలు గొడవ చేయడంతో రెండు మూడు తేదీల్లో ఏకంగా నూట ముప్పై మూడు మందిని వారి తల్లిదండ్రులు అక్కపెల్లిగూడ పాఠశాలలో చేర్పించారు. దీంతో అంతకుముందు కేవలం ఇరవై ఒక్క మంది విద్యార్థులున్న ఈ పాఠశాల నేడు నూట యాభై నాలుగు మందితో కళకళ్లాడుతోంది. ఈ విషయం తెలిసిన స్థానికులు నిజంగా ఆ ఉపాధ్యాయుడు ఎంత మంచిగా పాఠాలు చెప్పకపోతే విద్యార్థులు ఉన్న ఊరునొదిలి ఇక్కడికొస్తారు అని ఆ టీచర్ను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.